మలిదశ ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమంలో కేసీఆర్ గారి త్యాగం, అనేక మంది అమరుల అమరత్వం, ఆ తర్వాత అనివార్యంగా తెలంగాణ రాష్ట్రం ఇవ్వలేని పరిస్థితిలో ఆనాటి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వకుంటే నామరూపాలు లేకుండా పోతామనేటువంటి భయంతో తెలంగాణ ఇచ్చినటువంటి సందర్భంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రం ఇవాళ పది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రం దశాబ్ది ముగింపు ఉత్సవాలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఒకటవ తేదీ నాడు ప్రారంభమవుతా ఉన్నాయి. ఒకటవ తేదీ నాడు సాయంకాలం ఆరు గంటలకి హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్లో ర్యాలీ ప్రారంభమవుతుంది. ఆరున్నరకు తెలంగాణ అమరవీరుల స్తూపమైనటువంటి గన్ పార్క్ వద్దకు చేరుకొని అక్కడ మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు అమరులకు నివాళులర్పించి అక్కడి నుండి ర్యాలీ తెలంగాణ అమరుల చిహ్నమైనటువంటి సెక్రటేరియట్ ముందు ఉన్నటువంటి తెలంగాణ అమరుల జ్ఞాపకా జ్ఞాపకార్థం నిర్మించబడ్డటువంటి అమరవీరుల స్తూపం వరకు చేరుకుంటుంది. ఆ ర్యాలీ ఒక అద్భుతమైనటువంటి ఉద్యమ సందర్భంగా ఏ విధంగానైతే కవాతు నిర్వహించినామో అదేవిధంగా దశాబ్ది ముగింపు ఉత్సవ సందర్భంగా అదే స్థాయిలో కవాతు నిర్వహించడం జరుగుతుంది. దాదాపు వెయ్యి మంది కళాకారుల చేత అనేక మంది ఉద్యమ సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమైనటువంటి అడ్వకేట్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అనేక మంది రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, ఉద్యమ సందర్భంగా పనిచేసినటువంటి ఉద్యోగులు కావచ్చు, మహిళా శక్తి కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఈ విధంగా సబ్బండ వర్ణాలు ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు దాదాపు పదివేల మందితో ఆ కవాతు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా అమరులకు నిరు అమరులకు నివాళులు అర్పించడమే ముఖ్యమైనటువంటి ఘట్టంగా ఆ కవాతు ప్రారంభమై చివరికి అమరవీరుల జ్ఞాపక చిహ్నమైనటువంటి సెక్రటేరియట్ ముందున్నటువంటి అక్కడికి చేరుకొని ఎనిమిది గంటలకు ముగింపు జరుగుతుంది. మరుసటి రోజు మరి ప్రొద్దున్నే తెలంగాణ భవన్లో రెండవ తేదీ నాడు తొమ్మిది గంటలకు జాతీయ జెండా ఆవిష్కరణ, దాంతోపాటు మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ కూడా, జెండాను ఎగిరేయడం కూడా జరుగుతుంది. జాతీయ జెండాను ఎగిరేయడం, పార్టీ జెండాను ఎగిరేయడం కూడా జరుగుతుంది. దాని కొనసాగింపుగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు పదకొండు గంటలకు తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి మా పార్టీ నాయకుల చేత ఉద్యమయాది ఉద్యమ సందర్భంగా జరిగినటువంటి అనేక ఘట్టాలు, దాంతోపాటు పది సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కూడా ఒక సభ నిర్వహించడం జరుగుతుంది. దాని కొనసాగింపుగా దాంట్లో భాగంగానే పక్కనే ఉన్నటువంటి కళింగ ఫంక్షన్ హాల్లో తెలంగాణ ఉద్యమ యాదికి సంబంధించినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా నిర్వహించడం జరుగుతుంది. వీటితో పాటు మేము మూడు రోజుల ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం కాబట్టి ముగింపుగా మూడవ రోజు ప్రతి జిల్లాలో జిల్లా పార్టీ ఆఫీసుల్లో మా జిల్లా పార్టీ అధ్యక్షులు జాతీయ జెండాని ఎగిరేయడం, అదేవిధంగా పార్టీ జెండాను కూడా ఎగిరేయడంతో పాటు ఆ రోజు ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఆసుపత్రుల్లో పండ్ల పంపకం కావచ్చు, రోగులకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో సహకారం చేయడం కావచ్చు, ఈ విధంగా మా పార్టీ నాయకులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు.